Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు అరవై అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు డబల్ బాడీ కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు మా ఫామ్లో మా ఆవుకి జన్మించింది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు చక్కటి పేదోడకి జన్మనిచ్చింది. ఈ ఒంగోలు జాతి ఆవు semen number Lam L twenty nine Arjun అనే ఆంబోతికి జన్మించింది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే Lam L twenty nine Arjun bull. L twenty nine Arjun semen straw, semen straw పైన కూడా అర్జున్ అని ఉంటుంది. ఇలాంటి మంచి జాతి లక్షణాలు, మంచి బోన్ పవర్, హెవీ బాడీ కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మనం మంచి ఆంబోతుల సెమన్లు కానీ తెప్పించుకొని చేయించుకున్నట్లయితే ఇలాంటి దూడలు జన్మిస్తాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే లామ్ ఎల్ థర్టీ ఫోర్ కుష పెయ్యి దూడ తండ్రి. అంటే లామ్ ఎల్ థర్టీ ఫోర్ కుష ఆంబోతు సెమను ఈ ఆవుకి చేయించిన వల్ల ఈ పేయి దూడ ఈ ఆవుకి జన్మించింది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.